సంక్రాంతి సినిమాల జోరు తర్వాత box office దగ్గర ఆ రేంజ్ సందడి మళ్ళీ కనిపించలేదు. మధ్యలో హృతిక్ రోషన్ ఫైటర్ వచ్చినా కూడా మన దగ్గర ఆ పప్పులు ఉడకలేదు. ఇప్పటికీ సంక్రాంతి సినిమాలే అంతో ఇంతో కలెక్ట్ చేస్తున్నాయి. ఈ క్రమంలోనే ఈ శుక్రవారం ఏకంగా ఎనిమిది సినిమాలు విడుదలవుతున్నాయి. మరి అవేంటి? అందులో ఒక్కటైన ఆడియన్స్ ను థియేటర్స్ కు రప్పిస్తుందా?
సంక్రాంతి సందడి తరువాత ఈ వారమే దాదాపు ఎనిమిది సినిమాలు రిలీజ్ అవుతున్నాయి. అయితే అవన్నీ చిన్న సినిమాలే. ఫిబ్రవరి రెండున వస్తున్న సినిమాల్లో కాస్త అంచనాలున్న సినిమా అంబాజీపేట మ్యారేజ్ బ్యాండ్ ఒక్కటే. సుహాస్ నటించిన ఈ సినిమాని గీతా ఆర్ట్స్ నిర్మించడంతో ఆసక్తి పెరిగింది. సోహెల్ హీరోగా నటించిన బూట్కట్ బాలరాజు కూడా ఈ వారమే వస్తోంది. గీతానంద్, నేహా సోలంకి జంటగా దయానంద్ తెరకెక్కించిన గేమ్ ఆన్ కూడా ఇదే వారం వస్తోంది. సైకలాజికల్ గేమ్ థ్రిల్లర్గా వస్తోంది గేమ్ ఆన్. ఇక లక్ష్ చదలవాడ హీరోగా నటించిన ధీరా కూడా ఫిబ్రవరి రెండునే రిలీజ్ కాబోతోంది. ఈ సినిమాతో సురేందర్ రెడ్డి శిష్యుడు విక్రాంత్ శ్రీనివాస్ దర్శకుడిగా పరిచయమవుతున్నారు. నరేష్ అగస్త్య, అభినవ్ గోమఠం ముఖ్య పాత్రల్లో నటించిన శ్రీనాథ్ బాదినేని దర్శకత్వంలో వస్తున్న కిస్మత్ కూడా ఫిబ్రవరి రెండునే రిలీజ్ కానుంది. యష్ పూరి హీరోగా నటించిన హ్యాపీ ఎండింగ్, నూతన నటీనటులతో వస్తున్న మెకానిక్, చిక్లెట్స్, ఊర్వి పలు చిన్న సినిమాలు సైతం ఈ శుక్రవారమే రిలీజ్ కాబోతున్నాయి. మరి వీటిలో ఏది విజయం సాధిస్తుందో చూడాలి.